జనవరి 22వ తేదీన అయోధ్యలో బాలరాముడికి ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. ప్రధాని మోదీ చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అనంతరం విగ్రహాన్ని ఎంతో అందంగా ముస్తాబు చేశారు. ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడేలా ప్రత్యేక వస్త్రాలు, ఆభరణాలతో అలంకరించారు. ప్రాణ ప్రతిష్ఠ తర్వాత ఆ శ్రీరామచంద్రుని రూపం కొత్త కలను సంతరించుకుంది. సర్వసుందరంగా భక్తులకు కనిపిస్తున్నారు. అందమైన ముఖం, చక్కటి చిరునవ్వుతో దర్శనమిస్తున్నారు.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
ఆ బాలరాముణ్ణి చూస్తే అచ్చం రాములోరిని చిన్నప్పుడు చూసినట్టుగానే ఉందని భక్తులు పులకరించిపోతున్నారు. ప్రాణ ప్రతిష్ఠ తర్వాత అపురూపంగా రాములోరు కనిపించడంతో రామభక్తులు తన్మయం చెందుతున్నారు. ఈ విగ్రహాన్ని అద్భుతంగా తీర్చిదిద్దిన శిల్పి అరుణ్ యోగిరాజు ప్రాణ ప్రతిష్ఠ తర్వాత రాముడి విగ్రహం చాలా మారిపోయిందని చెప్పడం విశేషం. అసలు తాను చేసిన విగ్రహమేనా అనే డౌట్ వచ్చిందని యోగిరాజు తెలిపారు. రామ్లల్లా ముఖంలో చిరునవ్వు, కళ్ళలో భావాలు చాలా మారిపోయాయని వివరించారు. శిల్పి యోగిరాజుకు కాదు, విగ్రహాన్ని చూసిన వారందరికీ ఇదే భావన కలుగుతుంది. ప్రాణ ప్రతిష్టకు ముందు బాలరాముడు విగ్రహాలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. అందరూ ఆ ఫోటోలను చూసి తరించిపోయారు. అదే రాములూరికి సోమవారం ప్రాణ ప్రతిష్ఠ చేసిన పట్టు వస్త్రాలు, విల్లు, ఆభరణాలతో ముస్తాబు చేశారు. ఇక శ్రీరాముడికి ఒక బంగారు గొడుగును కూడా తలపై అమర్చారు. ఇవి ప్రత్యేకంగా ఆకర్షణగా నిలుస్తున్నాయి. ప్రాణ ప్రతిష్ఠ తర్వాత బాలరాముడి విగ్రహం చూపు తిప్పుకోనివ్వడం లేదు. చిద్విలాసంతో ఉన్న బాలరాముడి మోము ఎంతో సుందరంగా ఉంది. అంతటి సౌందర్య రూపం చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంది.